నమస్తే, నేను Purna. Welcome to Telugu home gardener. ఈ వీడియో వచ్చేసి నేను నా చిన్న కొడుకు చేసిన ఒక చిన్న వెజిటబుల్ హార్వెస్టింగ్ వీడియో అండి. మొక్కలకి వాటరింగ్ చేసిన తర్వాత ఒక రెండు క్యాలీఫ్లవర్స్, చుక్కకూర, వంకాయలు కోసుకొచ్చుకున్నాను. క్యాలీఫ్లవర్స్ అయితే ఇంకా గోబీ సిక్స్టీ ఫైవ్కే, ఎందుకంటే కర్రీ అంత ఇష్టపడరు ఇంట్లో. కష్టమైన బట్ ఇష్టంతో పెంచుకున్న సేంద్రియ పద్ధతిలో పండించుకున్న కూరగాయలండి. రెండు మూడు వచ్చినా కూడా ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది. సో క్యాలీఫ్లవర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. గార్డెన్లో ఫ్లవరింగ్ ప్లాంట్స్కి కానీ, వెజిటేబుల్ ప్లాంట్స్కి, అలాగే ఫ్రూట్ ప్లాంట్స్కి ఏ మొక్కకు కూడా పెస్ట్ అనేది లేదు. చాలా హెల్తీగా ఉన్నాయి. ఇక్కడ నేను వచ్చేసి చుక్కకూర కట్ చేస్తున్నానండి. ఈ ఆర్గానిక్ లీఫీ చుక్కకూరతో చపాతీలు చేస్తాను. ఈ ఆకులన్నీ పేస్ట్ చేసి పిండిలో వేసి కలిపి పరోటాలాగా చేసామంటే చాలా బాగుంటాయి. పన్నీర్ కర్రీతో కానీ లేదంటే ఏదన్నా దాల్ పెట్టుకొని పిల్లలు ఎంతో ఇష్టంతో తింటారు. ఎలాంటి డిఏపీలు, యూరియాలు వేయకుండా పెంచుకున్న ఆర్గానిక్ లీఫీ వెజిటేబుల్స్ ఇవి తింటున్నా లేదంటే పిల్లలకి పెడుతున్నా ఆ సాటిస్ఫాక్షనే వేరే లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే మన చేతులతో మనం పండించినవి, ఎలాంటి కెమికల్ ఫర్టిలైజర్స్ ఇవ్వకుండా పెంచుకున్న మొక్కలు. నా చేతులతో నేను పండించిన ఆకుకూరలు కాబట్టి మా ఇంట్లో ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఫామ్లో అయితే ఆకుకూరలు అనేవి తీసుకుంటారండి. అయితే రోటీలో కానీ, లేదంటే కర్రీ కానీ, లేదంటే లీఫీ వెజిటేబుల్ జ్యూస్ అయినా. అదే బయట నుంచి తెచ్చిన ఆకుకూరలు అనుకోండి అంతగా ఇష్టపడను, బలవంతం చేయను పిల్లలకి తినడానికి కూడా. ఎందుకంటే అవి తెలుసు కదా మనకు, ఎక్కువ యూరియా వేసి పెంచుతారు. అందుకని చెప్పి బయట మార్కెట్లో జనరల్గా ఆకుకూరలు అసలు ఎప్పుడు తీసుకురాను. నేను టెర్రస్ గార్డెన్ పెట్టినప్పటి నుంచి ఆకుకూరలు అయితే ఇంట్లో వేసుకుంటున్నాను. కొన్ని ఆకుకూరలు, కొన్ని కూరగాయలు, అలాగే పువ్వులు కట్ చేసుకొని నేను మా చిన్నోడి ఇంటికి వచ్చేసాము. అవి మనకు మార్కెట్స్లో సీడ్ ప్యాకెట్స్ దొరుకుతాయండి, ఆవాల్లాగా ఉంటాయి. జస్ట్ ఆ సీడ్స్ వేసేస్తే మనకు సాప్లింగ్స్ వస్తాయి, వాటిని రీపోర్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you thank you for watching my videos.
ఇందా.
ఏమైంది?